అదేవిధంగా IT రంగంలో ఆనాడు 3 లక్షల ఉద్యోగాలుంటే ఈనాడు 9 లక్షల ఉద్యోగాలు హైదరాబాద్లో క్రియేట్ చేయబడ్డాయి. ఇవాళ 2014 నుండి ఈనాటి వరకు 2.5 లక్షల కోట్ల పెట్టుబడితో ప్రైవేట్ సంస్థలు వస్తే 17.5 లక్షల ఉద్యోగాలు ఉపాధి ఇవాళ ప్రైవేట్ సంస్థలు క్రియేట్ చేయబడ్డాయి. అంటే 3 రంగాల్లో ప్రైవేట్ రంగంలో 17.5 లక్షలు వస్తే, IT రంగంలో 9 లక్షల ఉద్యోగాలు ఉంటే, గవర్నమెంట్ సెక్టర్లో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. వాటిని మనం చెప్పుకోలేకపోయినాం. మన ఇంట్లో ఎక్కడ కానీ ఊర్లో చూడండి, IT ఉద్యోగం కానీ అనేక ఉద్యోగాలు ఎప్పుడు వచ్చినాయని. మన ఊర్లో వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అవన్నీ మనం ఇచ్చినయే. పంచాయతీ సెక్రటరీలు 10,000 ఉంటే మనం ఇచ్చినవే. మీ కొత్తగా అయిన దామెర ఎంఆర్ ఆఫీసులో ఉన్న కొత్త ఎంప్లాయీస్ మన వాళ్ళే. దామెర పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ కానీ కానిస్టేబుల్స్ అందరూ మనం రిక్రూట్ చేసిన వాళ్ళే. మీ దగ్గర ఉన్న ఎంపీడీఓ కానీ, మీ దగ్గరున్న ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ కానీ, ఏఈ కానీ, మీ దగ్గరున్న పంచాయత్ రాజ్ ఏఈ కానీ, రూరల్ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ కానీ అందరూ కూడా గత కేసీఆర్ గారి ప్రభుత్వం నియమించిన వాళ్ళే. మీరు పోయిన తర్వాత చెక్ చేసుకోండి, మీ ఊర్లో ఉన్న ఉద్యోగాల్లో 15 మంది ప్రభుత్వం ఉంటే 10 మందిని ఈ ప్రభుత్వం చేసిందే, కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిందే. నేను మాట్లాడిన దానిలో ఏమైనా తప్పుందా మీరు ఒక్కసారి పోయిన తర్వాత ఆలోచించండి. రెండో అంశం, చాలా మంది మాట్లాడుతున్నారు మేము అన్ని కూడా ఇవన్నీ కూడా చేపిస్తాం చేస్తామని. 6 నెలల్లో ఒక్క పని కూడా నిరుద్యోగ భృతి కానీ, నోటిఫికేషన్ కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, 5 లక్షల రూపాయలు ఫీజు ఇస్తామన్నారు, అది ఇవ్వకుండా మీ బుజ్జికి కాలేజీ పోయినట్లయితే ఒక స్కూటీ కొనిస్తున్నారు, దాని గురించి ఊసు లేకుండా ఇవాళ అన్ని చేస్తున్నారు. చివరిగా నేను ఒకటే మాట చెప్పి, మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు మీ ఆశీర్వాదం ప్రకారం గ్రాడ్యుయేట్స్ యొక్క అవసరాలు రిప్రజెంట్ చేసినా, మాట్లాడినా, కొట్లాడినా, పని చేపించినా. ఇవాళ కూడా అసెంబ్లీలో నేను ఏదైతే ఈ 3 సంవత్సరాల పీరియడ్లో కూడా నాకు వేసింది కాబట్టి దాన్ని కూడా పనిని అదే విధంగా ఎవరికి భయపడకుండా అవగాహన చేసుకొని కొట్లాడుతా అసెంబ్లీ అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. నాకు తోడుగా ఇవాళ మీరు Rakesh Reddy ని పంపిస్తే, Rakesh Reddy నేను ఇద్దరం కూడా ఆయన కౌన్సిల్లో, నేను అసెంబ్లీలో పట్టభద్రుల యొక్క అవసరాలను తెలిసిన వాళ్ళంగా, ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళంగా ఖచ్చితంగా చేసి చూపిస్తామని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. చివరిగా ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అని చెప్పేసి అంటారు.
మా ప్రవీణ్ కుమార్ సార్ కూడా మార్క్సిజం గురించి బాగా చదువుకున్నారు. కార్ల్ మార్క్స్ చెప్తాడు, డౌట్ ఎవ్రీథింగ్, క్వశ్చన్ ఎవ్రీథింగ్. అదే పునాదిగా మనం అనేకం కూడా చేస్తూ ఉంటాం. ఈ ప్రాంతం, ఈ పర్కాల కావచ్చు, గన్పూర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఈ ప్రాంతంలో 46 నుంచి 51 జరిగిన సాయుధ తెలంగాణ పోరాటంలో దరిదాపుగా 4000 మంది అమరులైనరు. తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కావచ్చు, తర్వాత అమరురాలైన మహిళ చాకలి ఐలమ్మ కావచ్చు, లేక ఆరుట్ల కమలాదేవి కావచ్చు, రావి నారాయణ రెడ్డి కావచ్చు, అనేక మంది అమరులైంది ఇదే ప్రాంతం నుంచి వెళ్ళి. అనేక మంది ప్రశ్నించి ఆనాటి నిజాం సర్కారు మీద, ఆ తర్వాత కాంగ్రెస్ సర్కారు మీద కొట్లాడి అమరులైంది ఇదే ప్రాంతం వాళ్ళు. ప్రశ్నించడం అనేది ఆనాడే మొదలుపెట్టారు. ఆ తర్వాత జరిగిన నక్సలైట్ ఉద్యమంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఊరిలో ఇద్దరు, ముగ్గురు, 10 మందో ఏ ఊరికి పోయినా స్తూపాలు అవపడతా ఉంటాయి. వారి కోసం వారు చచ్చిపోలే, చనిపోయింది తనలాంటి పేదరికంలో మరగొద్దు, తనలాంటి ప్రజలకు మొత్తం కూడా విముక్తి కావాలి, స్వేచ్ఛ కావాలి, బ్రతుకు తెరువు కావాలని చెప్పేసి అనేక మంది నక్సలైట్ వీరులు చనిపోయిన ప్రాంతం ఈ వరంగల్ ప్రాంతం. ఆ తర్వాత తొలి దశ తెలంగాణ పోరాటం, మలి దశ తెలంగాణ పోరాటంలో ప్రతి ఊరు కూడా ఊపిర్లు దీన్ని తెలంగాణ ఉద్యమానికి. కాబట్టి ప్రశ్నించడం అనేది ఇవాళ వీడి గొట్టంగాడు వచ్చి చెప్తే మనకి నెరవేరాల్సిన అవసరం లే. ప్రశ్నించడం అనేది తెలంగాణ సాయుధ పోరాటంలోనే మొదలైంది, నక్సలైట్ ఉద్యమంలో కొనసాగింది, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో కొనసాగింది. ఈ ప్రాంతంలో పుట్టే ప్రతి బిడ్డ తన తల్లి చనుపాల నుంచేలే ఈ పోరాటం నేర్చుకుంటాడు, ప్రశ్నించే తత్వం నేర్చుకుంటాడు. కాబట్టి ప్రశ్నించేది ఇవాళ 6 నెలల నుంచే ప్రశ్నించని వాడు అమ్ముడు పోయే గొంతుతోని, అద్దె మైకుతోని అక్కడ రాసిన దాన్ని చదివేవాడు ప్రశ్నించలేడు. పైసల కోసం అమ్ముడు పోతాడు తప్ప ఇవాళ నీకోసం నికార్సైన అభ్యర్థి ఇవాళ Rakesh Reddy ఉన్నాడు. ఇవాళ నీకోసం పేగులు కొట్టదాకా కొట్లాడే భారత రాష్ట్ర సమితి ఉన్నది. ఆ ఇద్దరిని గమనించి 10 సంవత్సరంలో పాలన చూసి, అంతకుముందు తెలంగాణ పోరాట తెగువ చూపించిన ఈ ప్రాంతం గురించి కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి దయచేసి Rakesh Reddy ని ఆశీర్వదించండి. నాకు తోడుగా ఉంటాడు, మీ యొక్క ప్రశ్నలకు ఆయనే గొంతు అవుతాడు. ఖచ్చితంగా మీరందరూ ఒక్కసారి ఆలోచించి గ్రామంలో పోయి చర్చించి యువకులందరూ కూడా మళ్ళొకసారి మాట్లాడుకొని ఇవాళ Rakesh Reddy గారికి ప్రథమ ప్రాధాన్యత ఓటేయాల్సిందిగా మీ అందరినీ చేతులెత్తి ప్రార్థిస్తూ సెలవు. జై తెలంగాణ.